ఓవైపు ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా పాశ్చాత్య దేశాలన్నీ రష్యాపై ఆంక్షలు విధిస్తున్న సమయంలో భారత్ ప్రధాని మోదీ ఆ దేశంలో పర్యటించడం ఆసక్తికరంగా మారింది. ప్రపంచ దేశాలు రష్యాపై వాణిజ్య వ్యాపార సంబంధాలపై నిషేధం విధించాయి. అయినా కానీ భారత్ మాత్రం ఎలాంటి ఒత్తిడి వచ్చినా రష్యాతో మైత్రి కొనసాగిస్తూ వస్తుంది. తాజాగా మోదీ రష్యా టూర్ పై అమెరికా స్పందించింది. రష్యాతో భారత్ మైత్రిపై తమ ఆందోళనను పదే పదే చెప్తున్నామని తెలిపింది. అంతేకాక పుతిన్తో జరిపే చర్చల్లో ukraine యుద్ధాన్ని ప్రస్తావించాలని కోరింది. ఇక పుతిన్తో మోదీ భేటీపై ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి నాయకుడిగా ఉన్న మోదీ ఓ క్రిమినల్ను ఆలింగనం చేసుకుంటారా అంటూ సోషల్ మీడియా వేదికగా మండిపడ్డారు.
భారత ప్రధాని మోదీ రష్యా పర్యటనపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. ఇప్పటికే ఉక్రెయిన్పై యుద్ధం కారణంగా రష్యాపై అనేక దేశాలు ఆంక్షలు విధించాయి. జీ సెవెన్ దేశాలు రష్యా ఆస్తులను సీజ్ చేసి ఆ డబ్బులను ఉక్రెయిన్కు ఆయుధాలు అందించేందుకు సిద్ధమయ్యాయి. ఇలా ప్రపంచ దేశాలు రష్యాను ఒంటరి చేయాలని భావిస్తున్న సమయంలో మోదీ రష్యాలో పర్యటించడం ఆసక్తికరంగా మారింది. ఇద్దరు నేతల భేటీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనే అంశంపై ప్రపంచ దేశాలు ఉత్కంఠగా ఎదురుచూశాయి. అంతేకాక ukraine యుద్ధంపై మోదీ ఎలా స్పందిస్తారు అనేది చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో మోదీ రష్యా పర్యటనపై అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. రష్యాతో భారత్ మైత్రి కొనసాగించడంపైన తమ ఆందోళనను భారత్కు పదే పదే చెప్తున్నట్లు అమెరికా తెలిపింది. అయితే భారత్ తమకు ఒక వ్యూహాత్మక భాగస్వామి అని, వివిధ అంశాలపై నిరంతరం సమగ్ర, స్పష్టమైన చర్చలతో ఇరు దేశాల మధ్య బంధాన్ని ముందుకు తీసుకువెళుతున్నట్లు పేర్కొంది. మోదీ రష్యా పర్యటన, ఆ దేశ అధ్యక్షుడు పుతిన్తో ద్వైపాక్షిక చర్చల నేపథ్యంలో అమెరికా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పుతిన్తో చర్చల్లో ukraine యుద్ధాన్ని కూడా ప్రస్తావించాలని మోదీకి అమెరికా సూచించింది. రష్యా తీసుకునే ఏ నిర్ణయమైనా ukraine ప్రాంతీయ సమగ్రత, సార్వభౌమత్వం, ఐరాస చట్టాలను గౌరవించేలా ఉండాలని పుతిన్కు స్పష్టం చేయాలని తెలిపింది. రష్యాతో సంబంధాలు కొనసాగించే ఏ దేశాన్నైనా తాము ఇదే కోరతామని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ అన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర ప్రారంభించింది. ukraine నాటో కూటమిలో చేరడాన్ని వ్యతిరేకిస్తూ రష్యా ఉక్రెయిన్పై యుద్ధాన్ని ప్రారంభించింది. అయితే రష్యా చేస్తున్న దురాక్రమణను అడ్డుకునేందుకు ukraine పలు దేశాల సహాయం కోరింది. దీంతో అమెరికా సహా పలు దేశాలు ఉక్రెయిన్కు అండగా నిలిచాయి. రష్యా చేస్తున్న దాడులను అడ్డుకునేందుకు అవసరమైన ఆయుధాలను, వార్ ప్యాకేజీలను అందిస్తున్నాయి. అంతేకాక రష్యాను అడ్డుకునేందుకు ఆ దేశంపై పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధించాయి. ఆ దేశంతో వాణిజ్య, వ్యాపార సంబంధాలపై నిషేధం విధించాయి. ముఖ్యంగా చమురు దిగుమతులను నిలిపివేయాలని ప్రపంచ దేశాలను కోరాయి. భారత్ మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోలేదు. పైగా రష్యా చౌకగా చమురును అందించడంతో పెద్ద ఎత్తున కొనుగోలు చేసింది. దీనిపై ఆయా దేశాలు అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ భారత్ మాత్రం దేశ ప్రయోజనాల దృష్ట్యా ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గలేదు. ఇక Russia పర్యటనకు వచ్చిన మోదీని పుతిన్ ప్రశంసలతో ముంచెత్తారు. భారత్, భారతీయుల ప్రయోజనాల కోసం జీవితాన్ని అంకితం చేసిన నేతగా మోదీని పుతిన్ అభివర్ణించారు. మరోవైపు పుతిన్ నివాసానికి వెళ్లిన మోదీకి ఆయన ఘన స్వాగతం పలికారు. మోదీని ఆలింగనం చేసుకున్న పుతిన్ ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. మోదీ, పుతిన్ భేటీపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ, పుతిన్ల భేటీని జెలెన్స్కీ తన సోషల్ మీడియా హ్యాండిల్లో తీవ్రంగా ఖండించారు. russia నిరంతరం ఉక్రెయిన్పై దాడి చేస్తున్న సమయంలో ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు అక్కడికి వెళ్లి ప్రపంచంలోని అతిపెద్ద క్రిమినల్ను కౌగిలించుకోవడం చాలా బాధాకరమని జెలెన్స్కీ విమర్శించారు. అంతకుముందు భారత ప్రధానిగా మూడోసారి మోదీ ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో జెలెన్స్కీ మోదీని అభినందిస్తూ ట్వీట్ చేశారు. వీలున్నప్పుడు తమ దేశంలో పర్యటించాలని మోదీని కోరారు. ఇక గత నెలలో ఇటలీలో జరిగిన జీ సెవెన్ దేశాల సదస్సులో మోదీతో జెలెన్స్కీ భేటీ అయ్యారు. ఆ సమయంలోనూ మోదీ జెలెన్స్కీతో యుద్ధం గురించి చర్చించారు. russia, ukraine ఇరు దేశాలు యుద్ధాన్ని ముగించేలా చర్చలు జరపాలని జెలెన్స్కీకి వివరించారు. తాజాగా పుతిన్తో జరిగిన సమావేశంలోనూ మోదీ అదే విషయాన్ని వెల్లడించారు. అందుకు అవసరమైన సాయాన్ని భారత్ అందిస్తుందని తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో మోదీ పుతిన్తో చర్చలు జరపడాన్ని జెలెన్స్కీ తప్పుబట్టారు. ఇదిలా ఉండగా ఉక్రెయిన్పై russia క్షిపణులతో దాడి చేసింది. ఈ క్షిపణి దాడిలో ముగ్గురు చిన్నారులు సహా ముప్పై ఏడు మంది మృతి చెందగా పదమూడు మంది చిన్నారులు సహా నూట డెబ్బై మంది గాయపడ్డారని ukraine తెలిపింది. క్యాన్సర్తో బాధపడుతున్న చిన్నారులు చికిత్స పొందుతున్న అతిపెద్ద పిల్లలు ఆసుపత్రిపై russia క్షిపణి దాడి చేసిందని జెలెన్స్కీ ఆరోపించారు.